Oh, oh, నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద గురువారం బీఎస్పీ నిరసన కార్యక్రమం చేపట్టింది పార్టీ రాష్ట్ర కార్యదర్శి కృష్ణ మాట్లాడుతూ నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీ నిర్మాణాల వద్ద ఆందోళన చేపడుతున్నామని తెలిపారు ప్రభుత్వ నిర్వహణలో మెడికల్ కాలేజీలు ఉండాలని ఆయన డిమాండ్ చేశారు బహజన్ సమాజ పార్టీ ఏపీ రాష్ట కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను ఈరోజు బహుజన్ సమాజ పార్టీ రాష్ట అధ్యక్షులు గౌరవనీయులు బంధుల గౌతమ్ కుమార్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇటీవల మరి కూటం ప్రభుత్వం ప్రభుత్వ అధీనంలో నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేయాలని చెప్పి కొత్తతో ద్వారా ఒక విధానాన్ని తీసుకోవడం జరిగింది దాన్ని నిరసిస్తూ ఈ రోజు రాష్ట వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే మెడికల్ కాలేజ్ ఆ మెడికల్ కాలేజీ దగ్గర బహుజన సమాజ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఒక నిరసన కార్యక్రమాన్ని చేసి మరి అక్కడ ధర్నా కార్యక్రమంగా చేసి అక్కడ స్థానిక అధికారులు ఎవరైతే ఆర్టీఓ కానీ కలెక్టర్ గారు కానీ వారికి విమానాలు ఇచ్చి మా నిరసన ప్రభుత్వాన్ని తెలియజేసి తక్షణమే ఏదైతే ఆ నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని మేము వెంటనే ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మరి అంచులుగా ఆందోళన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై బి జై భారత్ ఈ కార్యక్రమంలో మరి విశాఖపట్నం అనకాపల్లి జిల్లా నాయకులు అనకాపల్లి విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు భీమశక్తులు సునాదన్ గారు అలాగే అలాగా విశాఖపట్నం జిల్లా నాయకులు సవరాల్ రమేష్ గారు రాజురాక్ అసెంబ్లీ అధ్యకుడు అందిపో గారు ಪೇ <reota bir tadimina>